పచ్చటి అటవీ ప్రాంతం, ఎటు చూసినా జలజల పారే సెలయేర్లు, పచ్చని చెట్లు, కొండలు. పశ్చిమ గోదావరి ఖమ్మం జిల్లా సరిహద్దుల్లో దట్టమైన అటవీ ప్రాంతంలో స్వయంభూగా వెలిశారు శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి. ఈ గుబ్బల మంగమ్మ తల్లి త్రేతాయుగంలో వెలిసినట్టు స్థల పురాణం. సీతారామ లక్ష్మణులు వనవాస కాలంలో ఈ అడవిలో గడిపినట్లు. గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి చేరువలో పురాతనమైన మామిడి చెట్లు రెండు ఉంటాయి. వాటిని రామలక్ష్మణులుగా భక్తులు పిలుచుకుంటారు. ద్వాపర యుగంలో పాండవులు కూడా ఈ అరణ్యంలో గడిపినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అప్పట్లో ఇక్కడ కొందరు రాక్షసులు గడిపేవారని, వారిలో వారికి గొడవలు వచ్చి యుద్ధం చేయగా అమ్మవారి గృహ ధ్వంసం అయినట్లు, ఆగ్రహించిన అమ్మవారు రాక్షస సంహారం చేశారని, ప్రకృతి మొత్తం అమ్మవారి ఆగ్రహ జ్వాలలకు ధ్వంసం అవుతుండగా దేవతలంతా వచ్చి అమ్మవారిని శాంతింపచేశారని స్థల పురాణం. ప్రకృతి అందాల నడుమ భక్తుల కొంగు బంగారం శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి. శ్రీ మాత్రే నమః.